విజయవాడ వరద బాధితుల కోసం మేము సైతం అంటూ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ముందుకు వచ్చింది. బాధితులకు ఉపయోగపడే లక్షలాది రూపాయల విలువైన వస్తువులను అందజేశారు. చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ఉభయ తెలుగు రాష్ట్రాల రీజనల్ మేనేజర్ నీలి ఫణీందర్ ఆధ్వర్యంలో హౌసింగ్ పీడీ ఏ శ్రీనివాసరావు సూచనల మేరకు ఫౌండేషన్ ఇన్ఛార్జ్ ఎస్కే గౌసియా, వాలంటీర్లు ఎం వసుంధర, కె లావణ్య, ఈ మంగవేణి, ఏ లతాశ్రీ తదితరులు కలిసి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి కలెక్టరేట్లో బెడ్షీట్లు, శానిటరీ ప్యాక్స్, దుస్తులు అందజేశారు. చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ సేవలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అభినందించారు. ఈ సందర్భంగా హౌసింగ్ పీడీ శ్రీనివాసరావు మాట్లాడుతూ బాధితులకు సహాయం చేయడానికి చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఫౌండేషన్ రీజనల్ మేనేజర్ నీలి ఫణీందర్ మాట్లాడుతూ విపత్కర సమయంలో బాధితులను ఆదుకునేందుకు చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ముందు ఉంటుందని అన్నారు. విజయవాడలో ఎన్నడూ లేని విధంగా విపత్తు సంభవించిందని, బాధితులను ఆదుకోవాలనే లక్ష్యంతో లక్షల రూపాయల విలువైన బెడ్షీట్లు, బ్లాంకెట్స్, పిల్లలకు ఫ్రాక్స్, శానిటరీ ప్యాక్స్ అందజేస్తున్నామని అన్నారు. మరింత సహాయం అందజేస్తామని తెలిపారు. విజయవాడలో సాధారణ పరిస్థితులు నెలకొనాలని వారు ఆకాంక్షించారు.
3 ఇయర్స్ వరకు. సో ఇది పనికొస్తుంది. ఎలా అంటే చిన్నపిల్లలు టాయిలెట్కి వెళ్ళినా లేకపోతే పాస్కి వెళ్ళినా కూడా ఇది అబ్జర్వ్ చేసి ఎటువంటి తడి అనేది లేకుండా, చలి అనేది లేకుండా, జ్వరాలు తర్వాత వచ్చే డిజీజెస్ అన్నీ రాకుండా చేస్తుంది అనమాట. ఇది స్వెటర్ టైప్ లాగా అనమాట.
దోమలు ఏమైనా పెట్టినా ఏం చేసినా అది బాగుంటుంది సార్.
డైపర్.
మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో జరిగినటువంటి వరద బాధితుల కోసం చైల్డ్ హెల్ప్ అనే ఆర్గనైజేషన్ ఉంది, ఫౌండేషన్, చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్. దాని నుంచి వచ్చి ఉన్నారు. గౌరవ కలెక్టర్ గారు వారి ద్వారా ఈ మెటీరియల్స్ని మన వరద బాధితులకి అందజేయడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమంలో పంచుకోవడానికి జరిగింది. దీనికి సంబంధించి ఒక 500 వరకు బెడ్షీట్స్ అండ్ బ్లాంకెట్స్, ఒక 500 ఏమో పిల్లల కోసం అని చెప్పేసి చైల్డ్ శాక్స్ అని చెప్తున్నవి. అవి మొత్తం టోటల్గా దగ్గరగా ఒక 5 ల్యాక్స్ వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ కోసం అని చెప్పేసి మన
నా పేరు ఫణీందర్. నేను చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ అనేది పాన్ ఇండియా ఆర్గనైజేషన్. ఇది దాదాపు 26 బ్రాంచెస్ మొత్తం మీద ఇండియా మీదలో ఉన్నాయి. 22 రాజ్యాల్లో మేము పనిచేస్తున్నాము. పిల్లల కోసము, ఎడ్యుకేషన్ కోసము, హెల్త్ గురించి, ఇంకా వేరే వేరే విమెన్ ఎంపవర్మెంట్, విలేజ్ డెవలప్మెంట్ అన్నీ చేస్తున్నాము. దీంట్లో ప్రథమంగా ఎప్పుడైనా డిజాస్టర్ ఏదైనా ఉంటే రిలీఫ్ గురించి ముందుకు వస్తాం. ఇప్పుడు వచ్చిన విజయవాడ ఫ్లడ్లోని ఎంతమంది అయితే బాధితులు ఉన్నారో వాళ్ళలో చాలామంది మాకు డోనర్స్గానే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు బాధితులుగా ఉన్నారు. మేము అది చూస్తూ ఊరుకోలేము. సో వెంటనే ఇక్కడ ఫుడ్ గురించి ప్రాబ్లం లేదని తెలుసుకున్నాము. ఏ శ్రీనివాసరావు గారు ద్వారా ఇవి ఇక్కడ ఏంటి కావాలి అని తెలుసుకున్నాము. అది తెలుసుకుని ఇక్కడ 300 బ్లాంకెట్స్, 200 బెడ్షీట్స్, 500 బేబీ స్లాక్స్ అండ్ 6000 sanitary pads మేము అది పంచడానికి, బాధితులకు అందజేయడానికి మేము పూనుకున్నాము. మాతోని వచ్చిన విశాఖపట్నం బ్రాంచ్ తాలూకా హెడ్ సుబ్బలక్ష్మి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో ఇది అందరికీ అందుతాయి అండ్ అందరూ మా కృషికి మెచ్చుకుంటారు అండ్ సహాయార్థం ముందు ముందుకి మాకు హెల్ప్గా నిలుస్తుంటారని ఆశ.
నమస్తే అండి, నా పేరు సుబ్బలక్ష్మి. నేను విశాఖపట్నం చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ హెడ్గా ఉన్నాను, బ్రాంచ్ హెడ్గా. మా Child Help Foundation 27 branches all over ఇండియాలో ఎలాగైతే మా రీజనల్ మేనేజర్ ఫణీంద్ర గారు చెప్పారో వర్క్ చేస్తుంది. 15 స్టేట్స్లో 27 బ్రాంచెస్ ఉన్నాయి. మేము టోటల్ 17 ఎస్డిజీస్లో 12 ఎస్డిజీస్లో వర్క్ చేస్తున్నాము. దాంట్లో నేచురల్ డిజాస్టర్స్ కూడా ఉన్నది. మా మెయిన్ ఏమో flagship program medical emergency and education. But as a ఇప్పుడైతే మెడికల్ న్యాచురల్ డిజాస్టర్ ఏదైతే ఫ్లడ్ రిలీఫ్ ఏమో విజయవాడలో వచ్చిందో, ఇన్ని సంవత్సరాల్లో ఇదే ఇంత పెద్ద మొత్తాదిగానేమో ఇంతమంది బాధితులు అయ్యారు, ఇంతమందికి ప్రాబ్లం వచ్చింది. 4 లక్షల పైన మనుషులు ఇప్పుడేమో ఫుడ్ షెల్టర్ ఏది లేకుండా ఉన్నారు. సో మా కొంతగా మేము ఏం చేయగలం అనేది ముందుకొచ్చి శ్రీనివాస్ గారి ద్వారా తెలుసుకుని ఈ blankets 500 blankets and bedsheets, 500 baby sleeping sacks, అది కాకుండా శానిటరీ నాప్కిన్స్ ఒక 6,000, ఈ మొత్తం మీద మాకు తోచింది. ఇప్పుడు మా డోనర్స్ ద్వారా మా ఎంతమంది అయితే డోనర్స్ ద్వారా మేమేమో ముందుకొచ్చి మేము ఇదే చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అందిస్తున్నాము. ఇంకా ముందుకి కావాల్సి ఉంటే ఇంకా ముందుకు కూడా ఇంకా చేస్తాము. ఇంకా ఎంత ఉందో ఇప్పుడుతో ఆగిపోదు, ఇంకా ముందుకు కూడా బోల్డ్ ఉన్నది. సో ఇది జస్ట్ చిన్న సాయం, ఇంకా ముందుకు కూడా ఇంకా చేస్తాము అని చెప్పి తెలుసు.